అడవుల జిల్లా, ఆదివాసీల జిల్లాగా పేరు పొందిన Adilabad జిల్లా అభివృద్ధిలో మాత్రం వెనకబడే ఉంది. ఎన్నో వనరులున్నా ఇక్కడి ప్రజలకు కొన్ని కనీస సౌకర్యాలు ఇప్పటికీ అందని ద్రాక్షలానే మిగిలాయి. జిల్లా కేంద్రంలో రైల్వే స్టేషన్, ఆసియాలోనే అతిపెద్ద కాటన్ మార్కెట్, మూతబడిన spinning mill, cement factory, airport ఇవన్నీ జిల్లావాసుల కల. ఈ నెల నాలుగో తేదీన Adilabad కు తొలిసారిగా ప్రధాని మోదీ రావడంతో తమ జిల్లా అభివృద్ధికి కావలసిన హామీలు లభిస్తాయని ప్రజలు ఆశించారు. కానీ ఈసారి కూడా వారికి నిరాశ ఎదురైంది. తాము కోరుకుంటున్న వాటిలో కొన్నింటిపైనైనా మోడీ ఏదైనా స్పష్టమైన ప్రకటన చేస్తారేమోనని గంపెడాశతో ఎదురు చూసినా మోడీ మాత్రం వాటిని అసలు ప్రస్తావించలేదు. కేవలం బోరజ్ నుండి బేల వరకు జాతీయ రహదారి వెడల్పు పనులకు శంకుస్థాపన, మహారాష్ట్రలోని అంబారీ పిప్పల్ కోటి ఎలక్ట్రిక్ రైలు మార్గం, రామగుండం ఎనిమిది వందల మెగావాట్ల విద్యుత్ థర్మల్ పవర్ ప్లాంట్ అభివృద్ధి పనులను ప్రారంభించారు. ఆపై పార్లమెంటు ఎన్నికలే లక్ష్యంగా బహిరంగ సభలో ప్రసంగించి వెళ్లిపోయారు.
ఇలా మొన్న నాలుగు తారీఖు నాడు దేశ ప్రధాని నలభై ఒక్క సంవత్సరాల తర్వాత Adilabad జిల్లాకు వచ్చినటువంటి రెండో ప్రధాని. అప్పుడు ఇందిరాగాంధీ, ఇప్పుడు Narendra Modi అని అంటే ఏదో వరాల జల్లును కురిపిస్తాడు, మా జిల్లాకి ఏదన్నా ఇస్తాడు అని చెప్పేసి వాళ్ళ పార్టీకి సంబంధించిన ప్రజాప్రతినిధులే చెప్పిండు, మోదీ వస్తుండు ఇక ఏమన్నా మనకు కానుక ఇస్తాడు. ఏం కానుక ఇచ్చిండు అని అంటే డ్రైనేజీలకు పైసలు ఇస్తున్నాము, ఆ బేలాకు సంబంధించి చెప్తాం. అసలు ఈ ప్రజలు అనుకున్నది వెయ్యి కళ్ళతో ఎదురు చూసింది ఏమి మాత్రము చేయకుండా Narendra Modi Adilabad ప్రజలను ఏదో మభ్యపెట్టడానికి ఎలక్షన్ వచ్చే పార్లమెంట్ ఎలక్షన్ శంకరహారం పూర్ణ పూరించడానికి వచ్చిండే తప్ప Adilabad జిల్లా ప్రజలకు ఏం చేసింది లేదు.
ఇక్కడ ప్రజల యొక్క మాట పట్టించుకోకుండా స్థానిక ఎమ్మెల్యే గారు హిందీలో మాట్లాడినారు, స్థానిక ఎంపీ గారు హిందీలో మాట్లాడి ప్రాధేయపడ్డారు. ఎంపీ గారి మాట వినవు, ఎమ్మెల్యే గారి మాట వినవు, ఇక్కడ ప్రజల మాట వినవు, ఎవరి మాట వినవు. మన్ కీ బాత్ అంటే నీ మన్ కీ బాత్ కాదు సార్.
మా Adilabad జిల్లా అనేది మాకు ఒకటి ఎయిర్పోర్ట్ కావాలని మేము కోరుకున్నాం, కానీ మాకేమీ చెప్పలేదు. మరి ఏమి చెప్పకుండా వెళ్ళిపోయింది. మాకు ఇక్కడ మనం ఎదురు చూసుకుంటున్నాం. ఈరోజు ప్రధానమంత్రి వచ్చిండంటే మేము బాగా ఆశించుకుంటూ ఎదురు చూసుకుంటున్నాం మేము. మరి మాకు ఏమి చెప్పకుండా మా ఈ Adilabad జిల్లాను డెవలప్ చేయడం.
Adilabad జిల్లా అభివృద్ధి గురించి ప్రధాని మోదీ మాట్లాడకపోయినా అక్కడే ఉన్న ఎంపీ సోయం బాపురావు మాట్లాడే ప్రయత్నం చేశారు. కానీ అంతలోనే ఆయన్ను ఎక్కువగా మాట్లాడవద్దంటూ వెనక నుంచి ఎవరో కట్టడి చేశారు. దీంతో రెండు నిమిషాల్లోనే బాపురావు తన ప్రసంగాన్ని ముగించారు. జిల్లాలో రైల్వే లైన్ విస్తరణ ఊసే లేకుండా మోదీ పర్యటన ముగిసిందంటున్నారు. ప్రధాని వస్తుండటంతో తమ సమస్యలు చెప్పుకోవాలని భావించిన ఆదివాసీ సంఘాల నాయకులు, ఇతర ప్రజాప్రతినిధులు వినతి పత్రాలతో సిద్ధమయ్యారు. కానీ ముందుగానే పోలీసులు తమను అదుపులోకి తీసుకున్నారంటూ ప్రజా సంఘాల నాయకులు మండిపడ్డారు. పీఎం, సీఎం ఇద్దరూ ఒకేసారి వచ్చినా తమకు న్యాయం జరగలేదని వారంటున్నారు.
కానీ నిన్న ప్రధానమంత్రి వస్తున్నాడో లేదో ఇక్కడ ఆదివాసీ సంఘాలని, ప్రజా సంఘాలని, వివిధ ప్రతిపక్ష పార్టీల నాయకుల్ని ముందస్తు అరెస్టులు, హౌస్ అరెస్టులు, అక్రమ అరెస్టులు చేసి అసలు ఈ దేశంలో ప్రజాస్వామ్యం ఉన్నదా? ఒక ప్రధానమంత్రి వస్తే కనీసం సమస్యలపైన వినతి పత్రం ఇచ్చే కూడా అవకాశం ఇవ్వకుండా చేయడం అనేది ఇది పూర్తిగా రాజ్యాంగ విరుద్ధం. ప్రధానికి కూడా ఇది సూట్ అవ్వని పరిస్థితి అనేది మనం అర్థం చేసుకోవాలి ఇప్పటికైనా.
భారతదేశ ప్రధానమంత్రి గారు, అదేవిధంగా Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల revanth reddy ఇద్దరు కూడా వచ్చిందంటే తప్పకుండా ఇక్కడ ఉన్నటువంటి ప్రధాన సమస్యలను సమస్యలను పైన దృష్టి పెట్టి ఆ సమస్యల పరిష్కారం కోసం చూపుతారు మార్గం అనుకున్నాం. కానీ అది ఏదే చేయకపోగా ఆ సమస్యల పరిష్కారం కోసం నిరంతరం ప్రజల కోసం పోరాడుతున్నటువంటి ఆదివాసీ నాయకులపైన, ప్రజా సంఘాల నాయకులపైన, పార్టీలపైన ఇవల్ల వాళ్ళను అర్ధరాత్రే ముందస్తుగా అరెస్ట్.
Adilabad డెవలప్ కావాలంటే టెక్స్టైల్ పార్క్ ఉండాలి ఒకటి, ఈ పెనుగంగా బ్యారేజ్ మంచిగా ఉండాలి కావాలా, మళ్ళా టెక్స్ ఎయిర్పోర్టు అయితే ఇంకా బాగుంటుంది. ఈ Adilabad నుంచి హైదరాబాద్ దాకా ట్రైన్ ఇంత వెళ్ళింది అనుకో, దాంతో కూడా కొన్ని కుటుంబాలు ఆర్మూరు, నిజాం బాసర్, నిజామాబాద్ నుంచి ఇట్లా బాగుంటుంది. సిసిఐ సిసిఐ అయితే వెళ్తే అయితే ఒక మూడు వేల కుటుంబాలు అయితే మంచిగా వెళ్తాయని నాకు అనుభవం.
ఇలా నేను బజార్కి వెళ్తుంటే ప్రతి ప్రజలు అడుగుతున్నారు మనకేం చేసిండు మోదీ అని. అందుకని మోదీ ఏం చెప్పిండో ఏం చేసిండో మనకు తెలియదు కాబట్టి, కానీ Adilabad మాత్రం అన్యాయం చేసి.
జిల్లాలో అనేక వనరులు ఉన్నా అభివృద్ధికి మాత్రం నోచుకోవడం లేదంటూ కొన్ని రోజులుగా ఇక్కడ నిరసన దీక్షలు జరుగుతున్నాయి. మోడీ తమ జిల్లాకు కొత్త రూపు తీసుకొస్తారని తాము భావించినా కేవలం రాజకీయ ఉపన్యాసానికే ఆయన పరిమితమయ్యారని, ప్రధాని పర్యటన వల్ల తమ జిల్లాకు ఒరిగిందేమీ లేదని వీరు ఆవేదన చెందుతున్నారు.